పురాణం ఐదవ అధ్యాయం వన సమారాధన మహత్యము వశిష్ఠుడు వన వనభోజన వైశిష్టాన్ని వివరిస్తాను సావధాన చిత్తుడవై విను అన్నాడు ఓ రాజేంద్ర కార్తీక మాస గొప్పతనాన్ని ఎంతని వర్ణించగలను ఈ మాసంలో భగవద్గీతను చదవడం వలన కలిగే పుణ్యము చెప్పడానికి అలవి అలవికానిది అంతా కాకపోయినా ఒక్క శ్లోకాన్ని చదివినా వారి అదృష్టాన్ని నేను వర్ణించలేను గీతను చదివిన వారు శ్రీమన్నారాయణి కృపకు పాత్రులే తరిస్తారనడంలో ఎంతమాత్రం సందేహమే లేదు అలా చదివిన వారి యొక్క పూర్వజన్మల పాపాలన్నీ నశిస్తాయి ఈ మాసంలో వనభోజనానికి అత్యంత ప్రాధాన్యం ఉంది వనభోజనం వలన విష్ణులోకం లభిస్తుంది నిత్య నైమిత్తిక కర్మలలో గాని భోజన కాలంలో గాని భ్రష్టులు శూద్రులు సూతకం కలవారిని చూడడం మాట్లాడడం తాకడం వలన కలిగే సమస్త దోషాలు తొలగిపోతాయి చెట్లు తీగలు మొక్కలు గల వనంలో ఉసిరి చెట్టు మొదట్లో సాలగ్రామాన్ని పెట్టి విష్ణువును ప్రార్థించి శాస్త్రప్రకారంగా దక్షిణ తాంబూలాలనిచ్చి పూర్ణకుంభాన్ని నివేదన చేసి బంధుమిత్ర సపరివార స్నేహితులతో కలిసి పంక్తి భోజనం చేసేవారి జన్మ ధన్యమే వన సమారాధనలో భోజనం చేసిన వారిని సమస్త పాపాల నుండి విముక్తులను చేసి దివ్యత్వాన్ని ప్రసాదిస్తుంది పూర్వం ఒక బ్రాహ్మణుని కుమారుడు దురాచార సంపన్నుడైనందువలన తండ్రి శపించబడ్డాడు అయినా కార్తీక మహత్యాన్ని వినడం వలన పవిత్రుడే తరించాడు అన్నాడు వశిష్ఠుడు జనకుడితో అప్పుడు జనకుడు మునిశ్రేష్ట ఆ బ్రాహ్మణ బాలుడు ఎవరు అతడు చేసిన దురాచారాలు ఏమిటి తండ్రి అతడిని ఏమని శపించాడు ఆ బాలుడు శాపవిముక్తిని ఏ విధంగా పొందాడు వీటన్నిటినీ వివరంగా చెప్పండి అని ప్రార్థించాడు వశిష్ఠ మహర్షిని పూర్వం కావేరీ నది తీరంలో దేవశర్మ అనే పేరుగల బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు అతడు దేవతారాధనలోను ధార్మిక కార్యక్రమాలలోనూ శ్రద్ధాభక్తులు కలిగిన సదాచార సంపన్నుడు అతడికి దేవదత్తుడు అనే పేరుగల దురాచార సంపన్నుడైన కొడుకు ఉండేవాడు ఆ దేవదత్తుడు తానే విజ్ఞానవేతనని విర్రవీగుతూ గర్వపడుతూ తండ్రి చేసే పనులను అన్నింటినీ తిరస్కార భావంతో హేళన చేస్తూ ఉండేవాడు ఏదో ఒక విధంగా కుమారుణ్ణి సన్మార్గంలో ప్రయాణింపచేయాలని ఆ పండితోత్తముడు ఎంతగా ఆరాటపడినా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ పండితపుత్రుడు తండ్రికి లొంగలేదు ఒకరోజున తండ్రి కుమారుణ్ణి పిలిచి నాయనా రాను నీ ఆగడాలు శృతిమించిపోతున్నాయి ఎవరు ఏ పని చేసినా వారిని వారు చేసిన పనులను విమర్శిస్తున్నావు అందరితోనూ తగాదా పడుతున్నావు మనది ఎంతటి సదాచార కుటుంబం పూజలు పునస్కారాలతో పునీతమైన కుటుంబం మనింటికి వచ్చిన వారిని ఆదరించడం మన ధర్మం ఇవన్నీ చేయకపోగా అవధులు తప్పి పాపకు పనులు చేస్తున్నావు రాను రాను పతనమైపోతున్నావు ఇక మీదటైనా వివేకవంతుడవై సన్మార్గంలో ప్రయాణిస్తూ తత్పరతో మెలుగుతూ ఉండు కుటుంబ గౌరవాన్ని నిలబెట్టు అంటూ మందలించాడు తండ్రి మందలింపు విన్న కుమారుడు తండ్రిని ఎంతో వెటకారంగా చూశాడు మీరు లేనిపోని పనికిరాని ప్రయాసలతో వారిని కాని వారిని నమ్ముకుంటున్నారు భక్తి ఉత్సవాలు సంతర్పణలు అంటూ అనవసరమైన ఖర్చులు చేస్తున్నారు మీకు ఇహలోకంలో సుఖభోగాలు చెలిమి కలిమిలు స్వేచ్ఛా విహారాలు ఏమి తెలుస్తాయి ఎలా తెలుస్తాయి అంటూ ఎకసికాలాడాడు నాయన నువ్వు నన్ను ఏమన్నా పర్వాలేదు సహిస్తాను పది మందిలో మంచి పేరు తెచ్చుకునే పనులు చేయి పూజలు పునస్కారాలు పరమజీవనాన్ని కాపాడుతాయి ఇది పరమ పవిత్రమైన కార్తీక మాసం ఈ మాసంలో చేసే సంధ్యలు దీపారాధనలు సమారాధనలు సంతర్పణలు సమస్త పాపాలను పారదోలుతాయి ఉత్తమ గతులను కలిగిస్తాయి కనీసం ఈ నెల రోజులనైనా నీతి నియమాలను పాటిస్తూ ధర్మకార్యాలతో కాలాన్ని గడుపు అని ప్రబోధ చేశాడు తండ్రి నాన్న నువ్వు ఎంతటి అమాయకుడివి నెలలు కొన్ని మంచివి కొన్ని చెడ్డవి అనుకోవడమేమిటి గుళ్ళో దీపాలు వెలిగిస్తే పుణ్యం వస్తుందేమో కానీ అవే దీపాలు ఇంట్లో వెలిగించుకుంటే వెలుతురు వస్తుంది ఇంటి నిండా వనభోజనాల పేరుతో అయిన వాళ్ళకి కాని వాళ్ళకి పెట్టడం కన్నా మన చుట్టాలకి బంధువులకి మిత్రులకి కనుక వండి వడ్డిస్తే వాళ్ళు తృప్తి పడతారు అప్పుడు వాళ్ళు మనకి ఇంత పెడతారు మన పట్ల మంచి మనసుతో ఉంటారు అంటూ అనేక విధాలుగా తండ్రిని దుర్భాషలాడాడు కుమారుని మాటలు విన్న తండ్రికి మిక్కిలి కోపం వచ్చింది కుమారునితో ఓరి మూర్ఖుడా నేను చెప్పే మాటలు వినడం ఆచరించడం లేకపోగా నన్నే ఎగతాళి చేస్తున్నావు నువ్వికపై మానవునిగా ఉండడానికి పనికిరావు కనుక ఎలుకవై ఏ చెట్టు తొరలోనో కాలం గడుపుతూ బ్రతుకు అని శపించాడు తండ్రి శాపవాకులు విన్న దేవదత్తుడు భయంతో వణికిపోతూ తండ్రి పాదాల మీద పడిపోయాడు నా అవివేకానికి ఇంతటి కఠిన శిక్ష విధించావేమిటి నన్ను కనికరించు నాకు శాప విమోచనాన్ని అనుగ్రహించు అంటూ తండ్రి కాలావేళ పడ్డాడు కుమార నా శాపానికి తిరుగులేదు తప్పకుండా నువ్వు అనుభవించి తీరాల్సిందే ఇప్పటికైనా పశ్చాత్తా పడుతున్నావు కనుక శాప విమోచన సమయం చెబుతాను ఎప్పుడు నువ్వు కార్తీక మాస మహత్యాన్ని వింటావు ఆనాడే నీకు శాప విమోచనం అవుతుంది అని చెప్పాడు శాప విమోచన విషయం విన్న వెంటనే దేవదత్తుడు ఎలుకగా మారిపోయి కావేరీ నదీ తీరాన గల గజారణ్యంలో ఒక మర్రి చెట్టు తొర్రలో నివసిస్తున్నాడు కొంతకాలం గడిచినాక విశ్వామిత్ర మహర్షి శిష్య సమేతుడై వనభోజనం కారణంగా గజారణ్యానికి వచ్చాడు కార్తీక మాస స్నానం చేసి చెట్టు క్రింద శ్రీమన్నారాయణ్ణి ఆరాధించి తన శిష్యులకు కార్తీక పురాణాన్ని వినిపిస్తున్నాడు ఆ సమయంలో ఆ చెట్టు తొర్రలోనే ఉన్న ఎలుక బయటికి వచ్చి పూజా ద్రవ్యాల కోసం ఎదురుచూస్తుంది ఆ దారిలో పోతున్న కిరాతకుడు విశ్వామిత్రుణ్ణి అతని శిష్యగణాలను చూసి ఎవరో దారిన పోయే బాటసారులే అనుకుని వారి వద్ద ఉన్న ధనాన్ని అపహరించాలనే కోరికతో వాళ్ళ దగ్గరికి వచ్చాడు కానీ మహర్షిని అతడి శిష్యులను చూసిన తర్వాత ఆ కిరాతకుడి మనసే మారిపోయింది సంస్కారవంతుడై మహర్షికి నమస్కరించాడు విశ్వామిత్రుడితో మీరెవరు మిమ్మల్ని చూడగానే నాలోని క్రూరత్వం తొలగిపోయింది ఆనందం కలుగుతోంది మీరు ఏ దేవుణ్ణి ఆరాధిస్తున్నారో చెప్పి నన్ను కూడా కృతార్థుణ్ణి చేయమని ప్రార్థించాడు నేను విశ్వామిత్రుణ్ణి వీలంతా నా శిష్యులు ఇది కార్తీక మాసం ఈ నెలలో చేసే పనులన్నీ పుణ్యప్రదాలవుతాయి నదిలో స్నానం చేసి విష్ణుమూర్తిని ఆరాధించి వనభోజనం చేసేవాళ్ళకి పుణ్యగతులు కలుగుతాయి ఆ కారణంగాని జ్ఞానోదయం జ్ఞానోదయమయ్యింది కనుక నువ్వు ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించు దానితో జీవన్ముక్తుడివి అవుతావు అని విశ్వామిత్రుడు చెప్తాడు విశ్వామిత్రుడి ద్వారా పురాణాన్ని వనభోజన విధానాన్ని విన్నాడు దేవదత్తుడు వెంటనే ఎలుకగా ఉన్న దేవదత్తుడు బ్రాహ్మణ బాలునిగా మారిపోయాడు విశ్వామిత్ర మహర్షికి నమస్కరించి ఆయన అనుమతి తీసుకుని తన తండ్రి దగ్గరికి వెళ్ళాడు ఆ కిరాతకుడు కూడా విశ్వామిత్రుని ఆదేశంతో కార్తీక పూజాధికాలను చేసి ముక్తిని పొందాడు అన్నం పరబ్రహ్మ స్వరూపం కనుక అన్నాన్ని నిందించకూడదు అన్నం పెట్టేవారిని నిందించకూడదు అని తెలియజేస్తుంది ఈ కథ